భగవద్గీత నాలుగవ అధ్యాయము ఇరవైవ శ్లోకం. ఇది చాలా లోతైనటువంటి శ్లోకం. మనకు మహాభారతంలో ఒక కథ కనపడుతుంది. ధర్మవ్యాధుడు అనేటువంటి ఒక మాంసాన్ని విక్రయించేటువంటి కటిక కటిక కులానికి చెందినటువంటి ఒక ధర్మవ్యాధుడు అనేటువంటి ఒక గొప్ప వ్యక్తి వేదాలు చదువుకున్న బ్రాహ్మణుడికి గురువు అవ్వడం ఒక గొప్ప విశేషమైన కథ అన్నమాట. చాలా నిజంగా మనకు మహాభారతం క్షుణ్ణంగా తెలిస్తే మనం ఇప్పుడు ప్రచారంలో ఉన్నటువంటి ఈ కులాలు, వీటి కాన్సెప్ట్లు, ఈ కొట్లాట్లు అన్నీ అర్థమై అసలు భారతదేశాన్ని అర్థం చేసుకోవాలంటే మహాభారతం చదవాలి, మన వ్యవస్థను అర్థం చేసుకోవాలి. భారతాన్ని చదవకుండా, భగవద్గీతను చదవకుండా మనం ఏవో వ్యాఖ్యానాలు మన వ్యవస్థ మీద చేస్తే అది కుదరదు. చాలా స్పష్టంగా, విస్పష్టంగా, సుస్పష్టంగా చెప్పాడు భగవానుడు. గొప్పవాడు ఎవడరా అంటే బ్రాహ్మణుడా, క్షత్రియుడా, వైశ్యుడా, శూద్రుడా, వీళ్ళు ఎవరు గొప్ప అంటే ఎవరు కాదు. ఎవడైతే తన కర్మ ఫలాన్ని మీద ఆసక్తి లేకుండా ఎవడైతే చేస్తాడో వాడినే పండితుడు అన్నాడు తప్ప, అంతకుముందు శ్లోకంలో మనకు వచ్చింది కదా, ఎవరిని పడితే వాళ్ళని అనలే. కర్మఫలం మీద ఆసక్తి లేకుండా ఎవరైతే చేస్తారో వాళ్ళు ఎవరైనా కావచ్చు, బ్రాహ్మణుడు కావచ్చు, క్షత్రియుడు కావచ్చు, వైశ్యుడు కావచ్చు, శూద్రుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఒక రైతు తాను పండించే పంట తనకు ఈ పంట అమ్మితే ఎంత డబ్బు వస్తుంది అనేటువంటి దాని మీద ధ్యాస కంటే కూడా నేను పండించిన పంట ఎంతమంది కడుపు నింపుతుంది అనేటువంటి ఆలోచనతోటి తనకు ఆ కర్మఫలం తన గురించి కాదు, పది మంది బాగు కోసం ఆలోచించిన వాడైనప్పుడు అతను నిజమైన అన్నదాత, అతను పండితుడు. ఇలా అనమాట. మన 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 దేశంలో మనకు చెప్పినటువంటి విశేషాలు చాలా గొప్పగా ఉన్నాయి. ఊరికే అడ్డదిడ్డంగా ఏమీ ఎక్కడా లేదు. కాకపోతే ఏంటంటే ఇంటర్ప్రిటేషన్స్, వాటిని అర్థం చేసుకోవడం అనేటువంటిది ఇవాళ మనం మన దేశాన్ని it is వెయ్యి సంవత్సరాల బానిస పాలనలో ఉన్నటువంటి మన దేశం, మన దేశాన్ని విదేశీయులు అర్థం చేసుకోలేరు. వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది? వాళ్ళకి తెలియదు కదా. వాళ్ళు మన మీద పెత్తనం చెలాయించారు కాబట్టి, రాజుల్లాగా ఉన్నారు కాబట్టి వాళ్ళు చెప్పింది మనం విన్నాం, వాళ్ళ ఇంటర్ప్రిటేషన్స్నే నిజం అని అనుకున్నాం. But Bharat is something different, that is to be understood and that is to be studied deeply. And it's Mahabharata, Ramayana and Bhagavad Gita, they are to be studied in detail. చాలా జాగ్రత్తగా చదవాలి, ప్రతి శ్లోకంలోకి వెళ్ళాలి, మూలంలోకి వెళ్ళాలి. ఇప్పుడు భగవద్గీతలోని ఇరవయవ శ్లోకం మనకు నాలుగవ అధ్యాయంలోనిది. త్యక్త్వా కర్మఫలాసంగం నిత్యతృప్తో నిరాశ్రయ కర్మణ్యభిప్రవృత్తోపి నైవ కించిత్ కరోతి సహ. కర్మఫలాసంగం త్యక్త్వా, సమస్త కర్మల యందును వాటి ఫలముల యందును ఆసక్తిని వీడి, నిరాశ్రయ ప్రాపంచిక ఆశ్రయరహితుడై, నిత్యతృప్త పరమాత్మయందే నిత్యతృప్తిని పొందిన సహ అట్టి పురుషుడు కర్మణి కర్మలయందు అభిప్రవృత్త పూర్తిగా ప్రవృత్తుడైనప్పటికీ అపి కించిత్ ఏవ ఏ కొంచెము కూడా నకరోతి వాస్తవముగా చేయువాడు కాడు. సమస్త కర్మల యందును వాటి ఫలితముల యందును సర్వదా ఆసక్తిని వీడి సంసార ఆశ్రయరహితుడై పరమాత్మయందే నిత్యతృప్తుడైన పురుషుడు కర్మలయందు చక్కగా ప్రవృత్తుడైనప్పటికీ వాస్తవముగా వాటికి కర్తగాడు.
చాలా స్పష్టంగా చెప్పాడు. దీని గురించి మనం కాసేపు డిస్కస్ చేసుకుందాం. ఎవరైతే కర్మ ఫలితాల మీద ఆశను వదిలిపెట్టి ఎల్లప్పుడూ ఆత్మతృప్తితో ఉంటూ బాహ్య విషయాల మీద ఆధారపడకుండా ఉంటారో అటువంటి వారు కర్మలలో నిరంతరం నిమగ్నమై ఉన్నప్పటికీ వారు ఏమీ చేయనట్లే లెక్క. అంటే ఆ పనుల యొక్క పుణ్యపాపాలు వారికి అంటవు. దీంట్లో కర్మఫలత్యాగం అన్నారు. మనం చేసే పని మీద మనకు అధికారం ఉంటుంది కానీ దాని ఫలితం మీద ఉండదు. ఫలితాన్ని ఆశించకుండా పని చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. నిత్యతృప్తి, నిరాశ్రయత, ఇక్కడ రెండు పదాలు వాడారు. సంతోషం కోసం బయటి వస్తువుల మీదో వ్యక్తుల మీదో ఆధారపడకుండా తనలో తాను సంతృప్తిని కలిగి ఉండటం నిత్య. నిరాశ్రయత అంటే సోమరితనం అని కాదు. లోకంలోని అనిత్యమైన విషయాల మీద ఆధారపడకుండా శాశ్వతమైన పరమాత్మ మీద లేదా ఆత్మజ్ఞానం మీద ఆధారపడటం. బాధ్యతగా పనిచేయాలి, కానీ ఆ పని వల్ల వచ్చే లాభ నష్టాలకు లేదా పొగడ్తలకు ప్రభావితం కాకూడదు. ఇలాంటి స్థితిలో ఉన్న వ్యక్తిని కర్మబంధాలు బంధించలేవు అని అంటున్నారు. మరి ఈ శ్లోకానికి మహాభారతంలోని ధర్మవ్యాధుడి కథ మీరు మనం ముందు చెప్పారు మీరు, దానికి ఏమిటి సంబంధం అని అంటారా? చాలా దగ్గర సంబంధం ఉంది. ధర్మవ్యాధుడి జీవితం ఒక ప్రాక్టికల్ లైఫ్. శ్రీకృష్ణుడు చెప్పిన సిద్ధాంతాన్ని ధర్మవ్యాధుడు తన జీవితంలో ఎలా ఆచరించాడో మనం ధర్మవ్యాధుడి కథలో చూడవచ్చు. కర్మణ్యభిప్రవృత్తోపి, పనిలో నిమగ్నమై ఉన్నా ధర్మవ్యాధుడు వృత్తిరీత్యా మాంసం విక్రయించేవాడు, కసాయి. బాహ్య ప్రపంచానికి అది హింసతో కూడిన అపవిత్రమైన పనిగా అనిపించవచ్చు. కానీ ఆయన తన కుల వృత్తిని ఒక బాధ్యతగా, భగవంతుడు అప్పగించిన కర్తవ్యంగా భావించి చేసేవాడు. కర్మలో నిరంతరం నిమగ్నమై ఉన్నాడు ఆయన. త్యక్త్వా కర్మఫలాసంగం అంటే ఫలితం మీద ఆశ వదిలి. ధర్మవ్యాధుడు మాంసం విక్రయించినా ఆ పనిని కేవలం తన జీవనోపాధి కోసం మరియు తన తల్లిదండ్రుల సేవ కోసం చేసేవాడు. తనకు లాభం రావాలనో అహంకారంతో ఆ పని చేయలేదు. పని చేస్తున్నా దాని వెనక ఉన్న నేను చేస్తున్నాను అనే అహంకారాన్ని, దాని ఫలితంపై ఆశని ఆయన వదిలేశాడు. అందుకే ఆయన అంతటి జ్ఞాని అయ్యారు. ఆయన నిత్యతృప్త నిరాశ్రయ. కౌశికుడు అనేటువంటి బ్రాహ్మణుడు ఒక ఇంటి ముందుకు వెళ్ళి ఒక చెట్టు కింద నిల్చొని భవతీ భిక్షాం దేహి అన్నాడు. ఆ ఇంటి ఇల్లాలు రావడం ఆలస్యమైంది. ఈలోపు అక్కడే నిల్చున్నాడు. చెట్టు పైనుంచి ఒక పక్షి రెట్ట వేసింది. ఆ రెట్టను చూసినటువంటి కౌశికుడికి కోపం వచ్చి బ్రాహ్మణుడైనప్పటికీ ఒక్కసారి కోపంగా తన దృక్కులను ఆ పక్షి మీద ప్రసరింపజేస్తే పాపం ఆ పిచ్చి తల్లి, ఆ పక్షి విలవిలగొట్టుకుంటూ కాలిపోయి కింద పడి చనిపోయిందను. ఈ లోపు కొంచెంసేపు అయిన తర్వాత ఆ గృహిణి బయటకు వచ్చి భిక్ష వేయడానికి వస్తే ఏమిటి ఇంత లేట్ అయిందన్నట్లుగా ఇట్లా చూస్తాడు చాలా కోపంగా. నీ కోపపు చూపులకు కాలి కింద పడిపోవడానికి నేను పక్షిని కాదయ్యా అంటుంది. అరే, నీకింతటి జ్ఞానం ఎట్లా అబ్బింది, ఎట్లా తెలుసుకున్నావు ఇవన్నీ నువ్వు అని అడిగితే, ఇప్పుడు నాకు ఆ సమయం లేదు, నేను నా భర్త సేవల్లో నా ఇదిలో ఉన్నాను, ధర్మవ్యాధుడు అనేటువంటి ఒక మహానుభావుడు ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళు అని చెప్తే అప్పుడు అహంకారంతో వస్తాడు.
ధర్మవ్యాధుడి దగ్గరికి ఈ బ్రాహ్మణుడు. ఆ ఈ ధర్మవ్యాధుడు తన పని తాను చేసుకుంటూ ఎంతో ప్రశాంతంగా ఉంటారు. ఆయన తన వృత్తి పట్ల ఆయనకి ఏ విధమైన అసంతృప్తి లేదు. తాను చేసే పనిలో పరమాత్మను చూసుకుని నిత్యతృప్తి, ఎప్పుడూ తృప్తి ఉంది. మనకు భాగవతంలో ఉంది, వ్యాప్తింజందక ప్రాప్తంబగులేశమైన పదివేలనుచున్ తృప్తింజందని మనుజుడు సప్తద్వీపములనైన చక్కంబడునే అని. దొరికిన దాంతో తృప్తి లేకుండా ఉండేటువంటి వాడు నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే, అమెరికా వెళ్ళినా, ఆస్ట్రేలియా వెళ్ళినా, జర్మనీ వెళ్ళినా వాడికి తృప్తి ఉండదు వాడికి వచ్చే సంపాదనతోటి. ఇక్కడ రెండు లక్షల జీతం వస్తుంది, అక్కడ రెండు లక్షల డాలర్లు వస్తుంది. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిన వాళ్ళు వాడికి ఇంకా ఇరవై లక్షల డాలర్లు రావాలని ఆశిస్తుంటాడు తప్ప వాడికి తృప్తి ఉండదు. ఇక్కడ మనకు శ్లోకంలో చెప్పిన నిరాశ్రయ, ఇది స్థితి. నిరాశ్రయ అనే స్థితి ధర్మవ్యాధుడిలో కనిపి ఆయన తన జ్ఞానం కోసం ఎవరి మీద ఆధారపడలే, తన కర్తవ్యాన్ని తాను నిర్వహించడం ద్వారా ఆయన పరమసత్యాన్ని తెలుసు. నిరాశ్రయ, ఎవరిని ఆశ్రయించకుండా తెలుసు. నైవ కించిత్ కరోతి సహా, ఏమీ చేయనట్లే లోకరీత్యా ఆయన జంతువులను చంపి మాంసం అమ్ముతున్నా ఆధ్యాత్మికంగా ఆయనకు ఆ కర్మ అంటలేదు. ఎందుకంటే ఆయన మనసు ఆ కర్మకు కర్త కాదని ఆయనకు తెలుసు. ఆయన కేవలం నిమిత్తమాత్రుడిగా తన ధర్మాన్ని పాటించాడు. అందుకే ఆయన చేసిన కర్మ ఆయనకు బంధాన్ని కలిగించలేదు. సరిగదా ఒక గొప్ప ముని కౌశికుడు కూడా ఆయన దగ్గర జ్ఞానం కోసం అర్థించవలసి వచ్చింది. ఆయన దగ్గర జ్ఞానాన్ని నేర్చుకున్నాడు. కౌశికుడికి జ్ఞానభిక్ష పెట్టాడు ధర్మవ్యాధు. పని ముఖ్యం కాదు, ఆ పనిని ఏ భావంతో చేస్తున్నావు అన్నదే ముఖ్యం అని మనకు ఈ శ్లోకం చెప్పి దానికి నిలువెత్తు సాక్ష్యంగా మనకు ధర్మవ్యాధుడు నిలుస్తాడు. లోకంలో ఎక్కువ తక్కువ అంటూ మనం అనుకుంటాం వృత్తులు, కానీ ఏ వృత్తినైనా సరే భగవానుడు నాకు ఇచ్చాడు కాబట్టి ఆ వృత్తి పట్ల ఒక అంకిత భావంతో, ఒక ఆత్మతృప్తితోటి నిరాశ్రయుడై చేస్తూ ఆ వ్యక్తి పెద్ద జ్ఞాని అని భగవానుడు చాలా స్పష్టంగా చెప్పాడు. పండితుడు అనేటువంటిది అంతకుముందు శ్లోకంలో మనం చూసుకున్నాం కదా. మనం పంతొమ్మిదవ శ్లోక పంతొమ్మిదవ శ్లోకంలో యశ సర్వే సమారంభ కామసంకల్పవర్జిత జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమాహు పండితం బుధ. జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం, తన కర్మల్ని జ్ఞానాగ్నిలో దగ్ధం చేసినటువంటి వాడు అయినటువంటి ధర్మవ్యాధుడే పండితుడు. కాబట్టి ఆయన కౌశికుడికి బోధించాడు. ఇది భారతీయతలో ఉన్నటువంటి రహస్యం. ఈ రహస్యాన్ని అర్థం చేసుకోవాలి. చేసుకోవాలంటే మనం భారతాన్ని, భగవద్గీతని, రామాయణాన్ని మనం క్షుణ్ణంగా అధ్యయనం చేయకపోతే మన దేశం, మన సంస్కృతి ఎప్పటికీ మనకు అర్థం కావు. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.